ప్రతి పురుషుడి విజయం వెనుక ఒక మహిళ ఉంటుంది అనే ఒక నానుడి ఉంది. అదేవిధంగా ప్రతి భర్త విజయం వెనుక కూడా భార్య ఉంటుంది అనేది కూడా అనేక సందర్భాల్లో నిరూపితమైతూ వస్తుంది. ఈ ఉదాహరణే మనం తీసుకున్నట్టయితే మన Telangana రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారి విజయం వెనుక కూడా వారి సతీమణి బీర్ల అనిత గారు ఖచ్చితంగా ఉన్నారు. అయితే అనేక సందర్భాల్లో రాజకీయంగా అనేక ఆటుపోట్లు సమస్యలు ఎదుర్కొంటున్న సందర్భంలో కూడా వారికి అనుక్షణం ధైర్యాన్ని ఇస్తూ బీర్ల అనిత గారు అండగా నిలబడి వారికి ధైర్యాన్ని ఇస్తూ ముందుకు కొనసాగేలా చేసినటువంటి మరి మంచి ఒక లీడర్షిప్ క్వాలిటీ, ధైర్యం ఉన్నటువంటి నాయకురాలు. అదేవిధంగా వారి సతీమణి కూడా ఆ విధంగా వారిని ఎంకరేజ్ చేసింది కాబట్టి ఈ రోజున ఐలయ్య గారు ఖచ్చితంగా ఒక మంచి విజయాన్ని సాధించి మంచి పొజిషన్లో ఉన్నారని మనం భావించవచ్చు. అయితే ప్రస్తుతం ఆలేరు ఎమ్మెల్యేగా ప్రభుత్వ విప్పుగా బిజీగా ఉన్నటువంటి ఐలయ్య గారు గతంలో బీర్ల ఫౌండేషన్ చైర్మన్గా ఉండే వారు ఇప్పుడు బిజీగా ఉన్నారు కాబట్టి ఫౌండేషన్కు చైర్మన్గా వారి సతీమణిని అనిత గారిని నియమించారు. బీర్ల ఫౌండేషన్ చైర్మన్గా అనిత గారు <clears throat> ఎప్పటికప్పుడు కూడా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ సేవా కార్యక్రమాల్లో ఆలేరు ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ ఎవరికి ఎప్పుడు ఏ ఆపద వచ్చినా కూడా వారికి ఏ అవసరం వచ్చినా కూడా వారిని అనుక్షణం వారిని దగ్గర తీసుకుని వారికి ఎటువంటి సమస్య ఉంది, వారిని ఏ విధంగా పరిష్కారం చేయాలని చేస్తూ అటు సేవా మార్గంలో బీర్ల ఫౌండేషన్ చైర్మన్గా అనిత గారు ముందుకు సాగుతున్నారు. ఈ రోజున వారితో మనం ఉన్నాం. వారిని అడిగి పలు విషయాలు చర్చించే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్కారం.
నమస్కారం.
మీరు బీర్ల ఫౌండేషన్ చైర్మన్గా మీరు బాధ్యతలు చేపట్టారు.
అవును,
చేపట్టిన తర్వాత మీకు ఎట్లా అనిపిస్తుంది? మీ దగ్గరికి ఒక్కొక్క సమస్యతోనే అనేక మంది ప్రజలు మీ దగ్గరికి వస్తున్నప్పుడు?
నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది ఫౌండేషన్ సేవలు చేస్తుంటే.
ఇప్పుడు మీకు జనరల్గా మామూలుగా పగలే కాకుండా ఎప్పుడు ఏ టైంలోనైనా మీకు మీ ఈ ఆపదలో ఉన్నాం, ఈ ఇబ్బందిలో ఉన్నాం అని ఫోన్ చేస్తుంటారు మేడం?
ఖచ్చితంగా చేస్తుంటారు. అంబులెన్స్ గురించి ఏ టైం అయినా ఫోన్ చేస్తారు. పన్నెండు కానీ, ఒకటి కానీ, రెండు కానీ, ఏ టైంకి కాల్ వచ్చినా ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాం. వాళ్ళ ఆపద ఏంది, అంబులెన్స్కి ఫోన్ చేస్తాం, బండి పంపిస్తాం, హాస్పిటల్ చేర్పిస్తాం.
ఏంది
మా అంబులెన్స్ తోటి పునర్జన్మ పోస్తున్నాం. ఖచ్చితంగా వాళ్ళు బ్రతికిన తర్వాత మళ్ళీ వాళ్ళ ఇంటికి వచ్చి, అమ్మ మీ మీ అంబులెన్స్ సేవలు మాకు అందినాయి, మాకు చాలా సంతోషంగా ఉంది అని వాళ్ళు కన్నీళ్ళు పెట్టుకుంటారు.
తర్వాత వారు హాస్పిటల్ పోయి క్యూర్ అయ్యి వచ్చిన తర్వాత మీకు అమ్మ ఇట్లా మీ అంబులెన్స్ ద్వారా మేము పోయి వచ్చినాం, నిజంగా మాకు పునర్జన్మ వచ్చిందని అంటున్నప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది మేడం ఆనందం?
నాకు చాలా సంతోషంగా ఉంది. మా మేము ఒక సేవ చేయగలుగుతున్నాం అనేది ఒకటి ఉంది.
అవును. నిజానికి జనరల్గా చాలామంది కూడా ఏంటంటే ప్రజాప్రతినిధిగా ఎన్నికైన తర్వాత మామూలుగా ఆ యాంగిల్లోనే వెళ్ళిపోతారు. కానీ సారు ఎమ్మెల్యే కాకముందు ఏ విధంగా బీర్ల ఫౌండేషన్ ద్వారా సేవ చేశారో అదేవిధంగా ఫౌండేషన్ సేవలను కొనసాగిస్తున్నారు. ఆ బాధ్యతను మీకు అప్పగించారు.
అవును,
ఇది మీకు కొద్దిగా బర్డెన్గా ఏమన్నా అనిపిస్తుందా?
ఏమనిపిస్తలేదు, నాకు సేవ చేస్తున్నా తృప్తి ఉంది.
తృప్తి, ఇంకా తృప్తి.
ఖచ్చితంగా కొంచెం ఆయన అడవిడిగున్నా నేను సేవ చేస్తా అనేది ఒకటి ఉంది.
అవును అవును. ఇప్పుడు సార్ ఎమ్మెల్యేగా ప్రభుత్వ వైపుగా ప్రభుత్వ కార్యక్రమాల్లో బిజీగా ఉంటారు.
అవును
దాదాపుగా ఈ ఎవరికి ఏ ఇబ్బంది ఏ సమస్య వచ్చినా కూడా నియోజకవర్గ వ్యాప్తంగా దాదాపుగా మిమ్మల్ని కలుస్తున్నట్టుంది.
అవును,
ఈ పెళ్లిళ్లకు తర్వాత ఏదైనా ఆపద ఉన్నా కూడా మిమ్మల్ని కలుస్తున్నప్పుడు మీరు సహాయం చేస్తున్నట్టుంది.
చేస్తున్నా.
అంటే అప్పుడు ఎట్లా అంటే ఎట్లా వస్తారు మేడం? అంటే మాకు ఈ ఆపద ఉందని వాళ్ళంతలో వాళ్ళే వస్తుంటారా లేకుంటే?
నిరు నిరుపేద కుటుంబానికి చెందిన ఒక మహిళ, ఒక ఏంది ఒక తల్లిగారిల్లు అనే కాన్సెప్ట్ తోటి ఒక కార్డు తీసుకొని పెళ్లి కార్డు తీసుకొని వస్తారు.
ఉమ్, ఉమ్, ఆహా, ఉమ్,
సరే మనం తోచినంత సాయం చేయాలి, మనకున్న దాంట్లో కొంచెం ఏదో కొంచెం సాయం చేద్దాం అనే భావన నాకు వచ్చింది.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
ఏ నిరుపేద కుటుంబానికి చెందిన ఆడపిల్లలు వచ్చినా కానీ పుట్టింటి కానుకలాగా నాకు తోచింది చేస్తున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్. మీరు చాలా పెద్ద గొప్ప పదం వాడిర్రు, మా తల్లిగారి ఇల్లులాగా భావించి ప్రజలు వస్తున్నారు, పుట్టింటి కానుకలాగా అన్నారు.
అవును,
అంటే మీరు కూడా ఆ విధంగా భావిస్తారా మేడం?
ఖచ్చితంగా.
ఉమ్. అంటే ఇప్పుడు మీరు వాళ్ళు మీ ఇంటికి వచ్చి మీ ఉమ్,
నాకు నా కార్డు ఇచ్చిరనుకో నాకు చాలా సంతోషంగా ఉంది.
ఉమ్,
ఎందుకంటే మా పాపం నిరుపేదలు వాళ్ళకు తల్లి లేక తండ్రి లేక కొన్ని కుటుంబాలు అట్లా ఇబ్బంది పడుతున్నాయి.
అవును.
ఎంతో కొంత సాయం చేస్తా, నాకు తోచినంత చేస్తా అనే ఉద్దేశం నాకుంది.
ఉమ్, ఉమ్. ఇప్పుడు మీరు ఫౌండేషన్ చైర్మన్గా మీరు నియోజకవర్గంలో అక్కడక్కడ కూడా మీరు వెళ్తున్నారా మేడం?
వెళ్తున్నా వెళ్తున్నా
గ్రామాలకు అక్కడక్కడ వెళ్తున్నప్పుడు మీ దగ్గరికి అంటే ప్రజలు, మహిళలు ఎటువంటి సమస్య సమస్యలతో వస్తున్నారు మీ దగ్గరికి? ఇప్పుడు ఇప్పుడు వాళ్ళకు ఓవర్ కొందరికి మాకు ఆపతున్నదని, లేకుంటే ఇంట్లో వెళ్ళడం లేదు అని పరిస్థితి, ఉపాధి లేదు అని, తర్వాత అనారోగ్య సమస్యలు, ఇవన్నీ కూడా మీ దృష్టికి వస్తుంటాయి కదా.
ఇక ఎటువంటి అవును వస్తున్నాయి, వస్తున్నాయి,
వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా దాని మీద వారికి ఏదో విధంగా సహాయపడే విధంగా మీరు నిర్ణయం తీసుకుంటున్నట్టుంది.
తీసుకుంటున్నా. ఏదైనా హాస్పిటల్లో అయినా ఏదైనా డబ్బులు ఖర్చు అయినాయి అది దాని దాని మీదకి వెళ్ళినా వస్తున్నారు.
ఉమ్. ఉమ్.
మా హాస్పిటల్లో రెండు లక్షలు ఖర్చు అయినాయి అమ్మ, ఇది ఎట్లా పరిస్థితి అంటే, అరే నేను సార్కి చెప్పి కూడా సీఎం రిలీఫ్ ఫండ్ కింద పెట్టిస్తారా, మీరేం టెన్షన్ పడకురి, నేను పెట్టిస్తారా అని అట్లా తీసుకొని సీఎం రిలీఫ్ ఫండ్ కింద పెట్టిస్తున్నా.
ఉమ్. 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 చేస్తుర్రు. ఉమ్.
చనిపోయిన వారి కుటుంబానికి కూడా నాకు తోచినంత ఎంతో కొంత బియ్యం సాయం చేస్తున్నా.
ఉమ్. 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 ముఖ్యంగా అది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఆ కుటుంబంలో అప్పటికప్పుడు కనీసం బియ్యం అని ఉండాలి, వచ్చిన వాళ్ళకు మనము వండి పెట్టాలి అంటే ఉండాలి. అది కూడా బియ్యం దగ్గర నుంచి ప్రతిదీ కూడా మీరు సాయం చేస్తున్నట్టు.
అంతే కదా, చేస్తున్నా.
ఇప్పుడు ఫౌండేషన్ నుంచి అంబులెన్స్లు ఎన్ని ఉన్నాయి మేడం? ఎన్ని?
రెండు అంబులెన్స్లు ఉన్నాయి,
రెండు అంబులెన్స్లు. అంటే ఇవి ఇప్పుడు ఎనీ టైం సిద్ధంగా ఉంటాయా?
ఎనీ టైం సిద్ధంగా ఉంటాయి.
ఇప్పుడు
డ్రైవర్లు ఉన్నారు, ఎనీ టైం ఏ టైం ఫోన్ వచ్చినా ఖచ్చితంగా ఫోన్ రెస్పాండ్ అవుతున్నా, అవి బండి పంపిస్తున్నా.
ఇప్పుడు మీరు ఫౌండేషన్ చైర్మన్గా కూడా బాధ్యతలు చేపట్టి చాలా కాలం అయినట్టుంది.
అవును,
మీకు ఈ ఫోన్లు రావడము, ఈ హడావుడి, మాకు ఈ ఆపద ఉందని ఇంతమంది జనం రావడము, దానివల్ల మీకు అనవసరంగా ఈ బర్డెన్ ఎత్తుకున్నా అని మీకు ఎప్పుడేం అనిపిస్తుంది?
ఏమనిపిస్తలేదు, నేను సేవ చేస్తున్నాన సంతోషం ఒకటి ఉంది.
ఎందుకంటే మీరు ఇటు కుటుంబాన్ని చూసుకోవాలి, మీరు కుటుంబాన్ని చూసుకుంటూ
మేము కూడా పేద కుటుంబం నుంచే వచ్చినాం. మేము ఇప్పుడు పదవి రాగానే మేము ఐఫై ఏం అట్లా ఏం లేదు, మాది కూడా పేద కుటుంబం నుంచే. అప్పటి నుంచి కూడా మాకు కూడా వ్యవసాయ బావి ఉంది, వ్యవసాయం చేసుకుంటే వచ్చినాం ఇప్పటి వరకు కూడా. ఇప్పుడు పదవి రాగానే ఏమి ఇది కాదు కదా,
అది మంచి ఆలోచన. మీరు కూడా
వాళ్ళ వాళ్ళ ఏంది వాళ్ళ కష్టం ఏంది వాళ్ళ సుఖం ఏంది మేము కూడా అది మొత్తం అనుభవించినాం. మనం కష్టం వచ్చినప్పుడు కూడా ఎవరి దగ్గరికైనా పోవాలన్నా చేయాలన్నా ఏంది మనకి ఏదైనా ఆపత్తున్నప్పుడు ఒక దగ్గరకు పోయినాం, ఇప్పటిదాకా పోలేదని పోయినాం, వాళ్ళు ఎట్లా రిసీవ్ చేసుకురు, అరే నేను కూడా సేవ చేయాలి అనే ఉద్దేశం నాకు వచ్చింది.
అవును. ఆలోచనతోని ఉంది. ఇప్పుడు సారు రైతు కుటుంబమే, మీరు కూడా, మీరు మీ తల్లిగారు కూడా రైతు కుటుంబమేనా మేడం?
మా చందుపట్ల మాది కూడా రైతు కుటుంబం.
ఉమ్.
ఎట్లా అంటే మీరు పెద్దలు కుదిర్చిన వివాహమేనా మేడం?
అవును.
ఇప్పుడు మీరు గతంలో సార్ గతంలో సైదాపురం సర్పంచ్గా, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా ఉండే పరిస్థితి ఉండే.
అవును,
అప్పట్లో మీరు మీకు ఎట్లా అనిపించింది? అంటే అప్పుడు ఇప్పుడేమో మీరు ఒక దాదాపు సహాయ మంత్రి హోదాలో ఉన్న ఐలయ్య గారికి సతీమణి, గతంలో ఒక సర్పంచ్ సతీమణిగా అప్పటికిప్పటికి మీకు తేడా ఏముంది?
అప్పట్లో కూడా ఇంటికి జనాలు ఎవరు వచ్చినా నేనేం చిదర చిదర చేయకపోయేది. వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకునేది, తప్పకుండా చాయ్ పెట్టించి మంచి నీళ్ళు ఇచ్చి, సార్ లేకున్నా ఉన్నా ఉన్నా లేకున్నా అందుబాటులో ఉండి నేను వాళ్ళని రిసీవ్ చేసుకునేది. వాళ్ళ సమస్యలు ఏంది కొన్ని అడుగుతుండేది, చూసేది.
చూసేది అప్పుడు కొద్దిగా ఫ్రీనెస్ ఉండే కదా మీకు, అంటే ఇంత ఇంత హడావుడి ఇంత లేకుండా. అప్పటికిప్పటికి అయ్యో ఇప్పుడు ఇంకా ఎక్కువ హడావుడి అయిపోయింది, జనాలు నిత్యం అసలు ఒక జాతరలాగా ఉంటుంది మీ ఇంటి ముందు ఎప్పుడు.
హడావిడి ఉన్నా నాకు ఇట్లా చాలా సంతోషంగా ఉంది ఇట్లుంటే. ఇట్లా ఎప్పుడు ఇట్లా హడావిడి ఉండాలి, ఎప్పుడు మందిలు ఉండాలి, స్వేచ్ఛ నేను నేను అనుకోలే అట్లా.
స్వేచ్ఛ లేదు అని మీకు ఎప్పుడన్నా
ఇప్పుడు జనానికి సేవ చేద్దాం అనుకున్నా, చాలా సంతోషంగా ఉంది.
ఎప్పుడు మీకు జనంలో ఉంటేనే సంతోషం. ఇప్పుడు గతంలో ఐలయ్య గారు సర్పంచ్గా ఉన్నప్పుడు, తర్వాత యాదగిరిగుట్టలో ఎంపీటీసీ కూడా పోటీ చేశారు.
అవును.
ఈ రాజకీయాల్లో ముందుకు కొనసాగుతున్న సందర్భంలో అనేక రకాల సమస్యలు, ఆటుపోట్లు, ఇబ్బందులు ఎదురవుతుంటాయి. డబ్బులు కూడా అనేక సందర్భాల్లో సమయానికి మీ దగ్గర లేకుండా కూడా బయట తెచ్చి పెట్టాల్సినటువంటి పరిస్థితి. అంటే ఆర్థికపరమైన కష్టాలు, ఇబ్బందులు, రాజకీయంగా కూడా బయట వాళ్ళతో విమర్శలు.
అవును.
మీకు ఎప్పుడన్నా అనిపించింది అనవసరంగా రాజకీయాలు ఉన్నాం, మన పని ఏదో మనం చేసుకుంటే అయిపోవాలి, మీరు ఎప్పుడన్నా సార్తో మీరు అన్నారా?
అనలేదు అనలేదు, ఖచ్చితంగా సేవ చేయాలి అనే ఉద్దేశం ఉంది.
మనల్ని నమ్ముకొని ప్రజలు ఉన్నారు.
ప్రజల ప్రజలకి వెళ్ళాలి, వాళ్ళ సమస్యలు ఏం తెలుసుకోవాలి అనేది ఒకటి ఉంది.
ఇప్పుడు సారు ఎమ్మెల్యేగా చేస్తా అని నిర్ణయం తీసుకున్నప్పుడు మీకేమైనా భయం అనిపించిందా? మనం పెద్ద ఒక పెద్ద అడుగు వేస్తున్నాం, ఏమన్నా ఇబ్బంది ఎదురైతే?
ఏం భయపడలే, ఎందుకంటే ఇప్పుడు గతం నుంచి ఇప్పుడు ఐదారు సంవత్సరాల నుంచి జనంలో ఉన్నాం, జనానికి సేవ చేస్తున్నాం, ఖచ్చితంగా ప్రజలు ఆశీర్వదిస్తారనే నమ్మకంతో మేము ముందుకెళ్ళినాం.
ఇప్పుడు సారు ఈ ఆలోచన చేసినప్పుడు మీరు ఏం నిరాశ పడలేదు, అంటే వద్దు అని మీరు ఏమనలేదు, ఎంకరేజ్ చేశారు.
ఏం ఆశపడలేదు, అనలేదు, ఖచ్చితంగా ఎంకరేజ్ చేసిన. ఏ పనికి వెళ్ళినా సారు ఖచ్చితంగా నన్ను బొట్టు పెట్టి బయటికి పంపించాలని చెప్పేది.
ముఖ్య
ఏ పనికి వెళ్ళినా
మీరే వారికి బొట్టు పెట్టి ఇది ఇది చేస్తారు.
ఖచ్చితంగా బయటికి పంపించేది,
అంటే ఖచ్చితంగా ఇప్పటిదాకా నేను ముందు ఇంట్రడక్షన్లో చెప్పినట్టు ప్రతి భర్త విజయం వెనుక మహిళ ఉంటుంది అనేది మీ విషయంలో వాస్తవం అన్నట్టు. ఖచ్చితంగా మీరు నూటికి నూరు రూపాయలు ఎంకరేజ్ చేశారు.
ఖచ్చితంగా ఉంటుంది.
ఎందుకంటే ఎవరికైనా కూడా ఇంట్లో కుటుంబ సభ్యులు భార్య సహకారం ఉంటేనే ఏ విజయాన్నైనా సాధించగలుగుతారు. అది మీ విషయంలో మాకు చాలా స్పష్టంగా తెలుస్తున్నది. మీరు అంటే సార్ ఎమ్మెల్యే కాకముందు కూడా స్టార్టింగ్లోనే బీర్ల ఫౌండేషన్ ఏర్పాటు చేసి సేవా కార్యక్రమాలు చేసేవారు.
అవును.
అప్పుడు కూడా మీరు ఇన్వాల్వ్ అయ్యేదా మేడం, ప్రజలతోని మాట్లాడడం చేయడం ఏదైనా మీ దృష్టికి వచ్చినప్పుడు?
ఇక కొంచెం కొంచెం ఇన్వాల్వ్ అయ్యేది. ఏంది అసలు వాళ్ళ సమస్యలు ఏంది, ఎందుకు వస్తున్నారు, ఏమవుతుంది, సరే మనం ఫౌండేషన్తో వాళ్ళకి ఏం సేవ చేయగలుగుతున్నాం అనేది కొంచెం చూసేది.
ఇప్పుడేమో మీరు పూర్తి స్థాయిలో ఇన్వాల్వ్ అయిపోయారు.
అవును.
గతంలో ఒకసారి మీరు అంటే సార్ ఎమ్మెల్యే కాకముందుకు రాజకీయాల్లో కొనసాగుతున్న సందర్భంలో IT దాడులు జరిగినాయి.
అవును.
ఆ సమయంలో మీరు ఏమైనా భయపడ్డారా మేడం?
మేమేం భయపడలేదు. నేను మేము తప్పు చేయలేదు కాబట్టి భయపడలేదు. ఖచ్చితంగా మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి కాబట్టి మేము ఎప్పుడు భయపడలేదు. కావాలని చేద్దాం అనుకురు, చేసిర్రు. అయినా మాకు నరసింహస్వామి ఆశీస్సులు ఉన్నాయి. మేము ఎట్లయినా వారితోటి ఇది చేయను.
ఎందుకంటే ఫస్ట్ టైం మీరు ఒక అధికారులు వచ్చి ఇట్లా తనిఖీలు చేసి మీరు బ్యాంకుకు రమ్మంటే మీరే ధైర్యంగా మీరు వెళ్ళినట్టు ఆ టైంలో మీరు
నేనే వెళ్ళిన. నేనేం భయపడలేదు. నేను తప్పు చేయలేదు కాబట్టి భయపడలేదు.
అధికారులు అడిగిరా మేడం ఆ టైంలో ఎందుకు ఇట్లా మా మీద ఇది చేస్తున్నారని? అధికారులను ఖచ్చితంగా మీరు ఎందుకు ఈ విధంగా అవుతుంది, మేము కరెక్ట్గానే ఉన్నాం, మా మీద ఎందుకు ఇట్లా దాడులు చేస్తున్నారని మీరు అడిగారా?
కొందరు మనకు పడరాని వాళ్ళు కావాలని చేపించిర్రు అంతే. జనం ఇట్లా మనం సేవ చేస్తుడు కూడా ఓర్వలేక లేనిదోటి చేద్దామన్న ఉద్దేశంతో కావాలని చేపించిర్రు.
ఇప్పుడు ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా సార్ పోటీ చేస్తున్న సందర్భంలో నియోజకవర్గ వ్యాప్తంగా మన నియోజకవర్గం చాలా పెద్దది, ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారం.
అవును,
ఇంత పెద్ద స్థాయిలో ప్రచారం చేసుకుంటూ ముందుకు సాగుతున్న సమయంలో మీరు కూడా ప్రచారంలో మీరు కూడా ముందుకు కొనసాగారు.
అవును.
ఆ టైంలో మీరు ఎట్లా ప్రచారం చేసారు మేడం, మీకు ఎట్లా అనిపించింది?
నాకు చాలా, గ్రామ గ్రామం తిరిగిన, ప్రతి ఇంటికి డోర్ టు డోర్ బొట్టు పెట్టిన.
మీరు కూడా గ్రామ గ్రామాన తిరిగారు కదా.
మనం చేసిన సేవలు ప్రజలు మర్చిపోలే. ఖచ్చితంగా ఐలేకి ఈసారి ఓటేస్తాం. మేము చేసిన సేవలు ఏంది, ఇప్పుడు అంబులెన్సులు కానీ, ఇప్పుడు ఊరూరు వాటర్ ప్లాంట్ కానీ, ఇప్పుడు చనిపోయిన వారి కుటుంబానికి బియ్యం కానీ, వాళ్ళు లబ్ధి పొందిన అరే ఈసారి ఐలన్నకు మనకు అధికారం లేనప్పుడే సేవ చేస్తుడు, ఒకసారి అవకాశం ఇద్దాం అనే దాని మీకు ప్రజలు వాళ్ళ నోట ప్రతి ఒక్కరి నోట ఈ స్పందన ఉంది.
అవును. అదే మాట వచ్చింది
ఖచ్చితంగా మాకు వాళ్ళు ఓటు వేయగలుగుతారు, మేము గెలుస్తామన్న నమ్మకం నాకుంది.
మీకు. అప్పుడే మీకు ఆ నమ్మకం వచ్చేసింది. దాదాపు మీరు అన్ని మండలాలు చాలా గ్రామాలు తిరిగారు మేడం?
తిరిగిన.
ప్రతి అంటే ముఖ్యంగా మీరు ఎక్కువ మహిళలను కలిసే వాళ్ళ, లేకుంటే వృద్ధులను కలిసే వాళ్ళ, యూత్ని కలిసే వాళ్ళ, ఎట్లా వాళ్ళ
అంటే జర వృద్ధులని వృద్ధులని అమ్మ
గ్రామాలలో ఉండేవారిని మిమ్మల్ని చూడగానే ఆప్యాయంగా పలక పలకరించేవారు అనుకుంటా అందరు.
పలకరించేది. అమ్మ ఇగో మీ ఐలే మా క్యాన్లు పంపించిండు, అమ్మ మీ ఐలే తోటి సేవ తీసుకున్నాం, అమ్మ పలానా మా కాపుతను వస్తే ఓ ఐదు వేల రూపాయలు ఇచ్చిండు, ఎంతో కొంత ఇక సాయం నాకు సాయం చేసిండు అమ్మ.
సాయం
నిన్న పెళ్ళికి వెళ్ళినాం. నిన్న పెళ్ళికి వెళ్తే ఏంది, ఆమె ఎవరో నాకు తెలియదు, కూర్చుంది పక్క. అరే అక్క బాగున్నావు అక్క అంటే బాగున్నా అనేది కూర్చుంది. అమ్మ మీరు బండి పంపిస్తే మా ఆయన ప్రాణాలు దక్కొచ్చినాయి, thanks అక్క thanks అక్క అని బతిలాడుతుంది.
అవును, అటువంటి సమయంలో ఆనందం చెప్పలేంది.
అరే నాకు చాలా సంతోషం అనిపించింది.
అట్లా
మా వల్ల ఒక ప్రాణం బతికింది.
అవును అవును. ఇప్పుడు మీరు క్యాన్లు అంటే నాకు ఐడియాకి వచ్చింది. దాదాపుగా మీ క్యాన్లు, వాటర్ క్యాన్లు దాదాపు ఐలయ్య గారి ఫోటోతో, అయిలన్న గారి ఫోటోతో ఉన్న క్యాన్లు ప్రతి గ్రామ గ్రామాన ప్రతి ఇంట్లో దాదాపుగా ఉంటాయి.
అవును,
మొన్న ఏదో ఒక ఫోటో కూడా నేను చూసినట్టున్నా, జవాను చేతిలో కూడా ఉంది.
సరిహ భారత్ సరిహద్దులో నాకు చాలా సంతోషంగా ఉంది.
మీకు ఎట్లా అనిపించింది మేడం చూసినప్పుడు?
మా ఆయన చేసిన సేవలు ఏది కూడా ఇది కాలేదు, ఖచ్చితంగా అన్ని పనికొచ్చిన దేశవ్యాప్తంగా పోయినాయి.
దాదాపుగా దేశవ్యాప్తంగా పోయినాయి. ఇటువంటి సందర్భం చూసినప్పుడు మీకు చాలా ఆనందం వేస్తుంటుంది.
నాకు చాలా నేను గర్వంగా ఫీల్ అయినా.
ఆ ఫోటో చాలా వైరల్ అయింది, మేము కూడా చూసినాం. సార్ ఏమంటారు, సార్ స్పందన ఎట్లా ఉంది దాని?
అవును, సార్ కూడా ఏమలే, మంచిగా ఖుషిగా బాగుంది అన్నాడు.
బాగుంది, బాగా ఇప్పుడు నియోజకవర్గ వ్యాప్తంగా ఈ రోజున అనేక కార్యక్రమాలు చేస్తూ ఒక సంవత్సర కాలం జనాల నుంచి కూడా మంచి స్పందన వస్తుంది, బాగా పనిచేస్తున్నారని. ఇప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది మేడం, పడిన కష్టానికి ఫలితం దక్కిందని అనిపిస్తుంది?
ఫలితం దక్కింది అనిపిస్తుంది.
మరొక విషయం ఏంటంటే నియోజకవర్గంలో ఇంత వేసవి కాలంలో కూడా ప్రతి చెరువును దాదాపుగా నింపి అలుగులు వారిచ్చిండు.
అవును,
దాదాపు ఏ ఊరికి పోయినా కూడా ప్రజలు చాలా సంతోషపడుతున్నారు. మీకు ఎట్లా అనిపిస్తున్నది ఇంత కరువు కాలంలో కూడా చెరువులను నింపి అలుగులు దుంకించడం అంటే అది మీ సార్తోనే సాధ్యమైంది అని మీరు గర్వపడుతున్నారా?
అవును, గర్వపడుతున్నా.
మీరు
ఏ ఎమ్మెల్యే కూడా మనకి ఇప్పుడు తోటి ఎమ్మెల్యే కూడా ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఇంట్లో ఒకరోజు ఒక గంట టైం ఇయ్యడు. ఎంతసేపు పొద్దున్న లేస్తే జనాలు జనాలు జనాలు.
ఈ మధ్యకాలంలో సరదాగా నేను విన్న సార్ ఏమంటున్నా అంటే, ఎవరన్నా వచ్చిన జనాలతోని నేను ఏక్ నిరంజన్, నాకు మీరే నా కుటుంబం అని కూడా వాళ్ళతో చాలా స్పష్టంగా చెప్పిండు.
అవును, ఖచ్చితంగా చెప్తుండు.
కానీ మీకు ఎప్పుడన్నా కొద్దిగా లోటు వెళితే అనిపిస్తుందా మేడం, సార్ మాకు టైం ఇవ్వలేకపోతుండు ఫ్యామిలీ కానీ, మీ పిల్లలు మీరేమన్నా ఎప్పుడన్నా అనుకుంటారా అట్లా, అయ్యో టైం మాకు ఎక్కువ ఇవ్వలేకపోతుండు అని?
ఇక ఏం జనాలు బాగుండాలి, నేను ఫ్యామిలీ నేను చూసుకోగలుగుతా, జనాలు బాగుండాలి, వాళ్ళ సమస్యలు ఏం తెలియాలి, మనది ఒకటే ఫ్యామిలీ, నేను చూడగలుగుతా, నియోజకవర్గం మొత్తం సేవ చేయాలి కదా.
నియోజకవర్గం ఫ్యామిలీ అంతా సార్ ఫ్యామిలీగా భావించు.
Sir family.
మీ పిల్లలు ఎప్పుడన్నా అడుగుతారా, నాన్న మనకి ఎందుకు ఎక్కువ టైం ఇవ్వలేకపోతుండు మమ్మీ అని చెప్పి ఎప్పుడు?
ఇక అడుగుతాడు కానీ ఏదో ఒకటి సమాధానం చెప్తా ఏదో ఒక రోజు. ఇక వాళ్ళకు కూడా నా పిల్లలు కదా, వాళ్ళకు కూడా అన్ని ఆశలు, సినిమా పోవాలి, హోటల్కి పోవాలి, కాల్ కాలేజ్కి రావాలి అనేది వాళ్ళకు కూడా ఉంటుంది.
అవును అవును ఉంటుంది, తల్లిదండ్రులతో కలిసిపోవాలని ఉంటుంది. అవును అవును
కాకపోతే ఇక అవన్నీ నేను చూసుకుంటా. ఇవి వస్తా నాన్న డాడీ బిజీగా ఉంటాడు అది ఇది అని సంధాయిస్తా.
సంధాయిస్తే ఇక తృప్తి పడతారు. కానీ ఆ లోటు అయితే మీకు ఏం లేదంటారు, మాకు టైం ఇవ్వలేకపోతుండనే లోటు ఏం లేదంటారు.
ఏం లేదు,
ఎందుకంటే ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ ప్రజలకు సేవ చేస్తున్నారు కాబట్టి.
ప్రజలు సంతోషంగా ఉండాలి కదా, మనం ప్రజలకు సేవ చేసేందుకే బయటకు వచ్చినాం కదా, ప్రజలు సంతోషంగా ఉంటే చాలు.
ఇప్పుడు నియోజకవర్గంలో మీరు రెగ్యులర్గా ఇప్పుడు తిరుగుతున్న సమయంలో ఇంకా మీకు ప్రజల నుంచి మీకు ఎట్లా ఉన్నది మేడం రెస్పాన్స్? అంటే సార్ చేస్తున్నట్టు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉంది, మీకేమన్నా మీకేమన్నా సమస్యలు, మీకేమన్నా ఇంకా ఇది చేస్తే బాగుండు, ఇంకా ఇది చేస్తే బాగుండు అని మీకు ఏమైనా వస్తున్నాయా? మీకు ఎవరైనా చెప్తున్నారా?
ఇక ప్రస్తుతానికైతే ఇక చాలా సేవ చేస్తుండు తను.
మేడం మీ ఫ్యామిలీ గురించి చెప్తారా మేడం? ఎందుకంటే మన చాలామంది కూడా తెలుసుకోవాలని ఆసక్తి ఉంటుంది, పిల్లలు ఏం చేస్తున్నారు, ఏం చదువుతున్నారు?
నాకు ముగ్గురు పిల్లలు. పెద్ద పాప ఎంబీబీఎస్ ఫైనల్ ఇయర్ అయిపోయింది, ఇంటర్న్షిప్ చేస్తుంది ఇప్పుడు. చిన్న పాప బీటెక్ సెకండ్ ఇయర్, బాబు ఫోర్త్ క్లాస్.
మేడం అంటే ఇప్పుడు పిల్లలకు వాళ్ళ ఆసక్తి మేరకే మీరు వదిలేసిరా, లేకపోతే పిల్లలకి ఇది చదివితే బాగుంటుంది ఈ విధంగా వాళ్ళ అంతేనా?
వాళ్ళ ఆసక్తి మేరకు వదిలేసిన.
అంటే పెద్ద పాప డాక్టర్ అన్నారు, అంటే మీరు డాక్టర్ కావాలని, ఎందుకంటే చాలా మంది తల్లిదండ్రులు ఆశపడుతుంటారు మా పిల్లలు ఇది కావాలని, అట్లనా లేకుంటే వాళ్ళ ఆసక్తినా?
అయితే మన ఫ్యామిలీలో ఎవరు డాక్టర్లు లేరు. మనకి ఇప్పుడు మామూలుగా ఈ మధ్య మా డాడీ ఇట్లా హార్ట్ అటాక్తో చనిపోయిండు, కొంచెంమంది ఇట్లా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, మన కుటుంబంలో కూడా ఒక వ్యక్తి ఉండాలి అనే కాన్సెప్ట్.
అవును. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా ప్రధానంగా యాదగిరిగుట్టలో ముఖ్యంగా స్వామివారి జన్మ నక్షత్రం రోజున గిరి ప్రదక్షిణ జరుగుతుంటుంది. ఆ గిరి ప్రదక్షిణకు పెద్ద ఎత్తున ప్రచారం తీసుకొచ్చిందంటే సారే.
అవును. అవును.
ఒక పండుగలాగా స్వాతి నక్షత్రం రోజున జరుగుతుంది. మీరు కూడా గిరి ప్రదక్షిణ చాలాసార్లు మీరు కూడా పాల్గొన్నారు.
అవును.
మీకు ఎట్లా అనిపిస్తుంది మేడం సార్ ఇటువంటి చేస్తుంటే? ఎందుకంటే కొండపైన కూడా నిద్ర వేయడానికి అప్పుడు అవకాశం లేకుండా ఇప్పుడు నిద్ర వేయడానికి కల్పించారు, కొండపైన పుష్కరిని తీసుకొచ్చారు. ఇవన్నీ ఇన్ని విజయాలు, అనేక విజయాలు సార్ తీసుకొస్తున్నప్పుడు మీతో జనాలు కూడా అంటుంటారు, మీకు ఎట్లా అనిపిస్తుంటుంది?
నాకు మంచిగా అనిపిస్తుంది.
అంటే మీరు ఎప్పుడన్నా ఇంట్లో మీరు ఇంకేమైనా సలహాలు ఇస్తారా మేడం, ఇంకా ఇవి చేస్తే బాగుంటుంది, ఇట్లా చేస్తే బాగుంటుంది అని సార్కి ఏమన్నా మీరు చెప్తుంటారు అట్లా ఏమన్నా?
నేను ఇక అట్లాంటి ఏం అన్నీ తనే చూసుకుంటాడు.
ఏమన్నా మీకు దోషినాయి ఎప్పుడన్నా చెప్తే చెప్
రాజకీయము ఏదో మామూలుగా ఏదైనా చిన్న చిన్న ఉంటే ఇట్లా చెప్తుంటాం అంతే, అంతా తనే చూసుకుంటాడు.
మేడం, మీ బీర్ల ఫౌండేషన్ ద్వారా అనేక మందికి నియోజకవర్గ వ్యాప్తంగా పెద్ద ఎత్తున సేవలు అందుతున్నాయి. చాలామంది కూడా చాలా తృప్తిగా ఉన్నారు. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాల్లో అన్నీ గవర్నమెంటే చేయాలంటే చేయలేదు.
అవును.
మీలాంటి వారు కూడా ఇటువంటి సేవలు అందించాల్సినటువంటి అవసరం ఉంది. అది మీరు గుర్తించే మీరు ఫౌండేషన్ ద్వారా చాలా రకాల సేవలు చేస్తున్నారు. ఇంకా భవిష్యత్తున ఇంకా ఏం చేయాలనుకుంటున్నారు మీరు?
ఫౌండేషన్తోనే ఇంకా ఎన్నో సేవలు చేస్తా, పేద ప్రజలకు అండదండగా ఉంటా.
ఎట్లా?
వాళ్ళకి ఏ ఆపద వచ్చినా నేను వాళ్ళకు ఉంటా, నిత్యం అందుబాటులో ఉంటా, చేస్తా.
నిత్యం అందుబాటులో ఉంటారు. ఇంకా ఈ సేవలను ఇంకా పెద్ద ఎత్తున మీరు పెంచుతారు. ఎటువంటి ఎవరికి ఏ
ఎవరికి ఏ ఆపద రా ఏ ఆపద వచ్చినా ఎంత ఏది ఉన్నా కానీ నేను అన్ని విధాలుగా అండగా పేద ప్రజలకు ఉంటా.
ఎప్పుడు ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా మీ తలుపు తట్టడానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా రావచ్చు అంటారు.
ఎనీ టైం ఎప్పుడైనా రావచ్చు, ఇరవై నాలుగు గంటలు సర్వీస్ చేస్తా.
మీరు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటామన్నట్టు. మీరు అందుకే మీరు ఇంతమందికి మాకు ఇంటర్వ్యూలో చెప్పారు, మాది ప్రజలు మాది పుట్టిల్లు అనుకోవచ్చు అని అన్నారు.
అవును.
ఓకే మేడం, thank you. చాలా మంచి విషయాలు చెప్పారు. ఇది ఈ రోజున ఉన్నటువంటి ఇంటర్వ్యూ. మళ్ళీ మరొక అతిథితో మళ్ళీ కలుద్దాం. ఇప్పుడు సెలవు, నమస్కారం. నమస్తే మేడం.
నమస్తే.
Like and subscribe. Like and subscribe.